గుంటూరు శంకర్ విలాస్ పై వంతెన డిజైన్లు మార్చాలంటూ ప్రజా సంఘాలు, స్థానికుల నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు స్వప్న. గుంటూరు నగరంలో శంకర్ విలాస్ పై వంతెన దాదాపు 6 దశాబ్దాల క్రితం నిర్మించారు. ఇది పాడుపడిపోవడంతో పాటు ప్రస్తుత వాహనదారుల అవసరాలు తీర్చలేకపోవడంతో ఇక్కడ కొత్త ఫ్లైఓవర్ నిర్మించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్ణయించాయి. దీనికి సంబంధించి 98 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ నిధులు కూడా విడుదల చేసింది. ఈ సంబంధించి డిపిఆర్ కూడా రెడీ చేసి ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి వేగంగా అడుగులు పడుతున్నాయి. ఈ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్య తీరుతుందని చెప్పి కూడా అందరూ భావించారు. అయితే స్థానికంగా ఈ కొత్త ఫ్లైఓవర్కు సంబంధించిన డిపిఆర్ కావచ్చు, లేదా డిజైన్లకు సంబంధించి కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం గతంలో మొదట్లో అయితే ఈ లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజీ కూడలి వరకు కూడా ఈ ఫ్లైఓవర్ను నిర్మిస్తామని చెప్పేసి చెప్పారు. దానికి తగ్గట్టుగా అప్పట్లో ప్రకటించారు. కానీ ఇప్పుడు దాన్ని కుదించి, పొడవు కుదించి కేవలం 930 మీటర్లకు మాత్రమే కుదించి చేయడం పైన కొంత అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. దీనివల్ల భవిష్యత్తులో కొంత ఈ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలు వస్తాయని చెప్పేసి కూడా స్థానికులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అలాగే లేకపోతే కనీసం అండర్ పాస్ అయినా నిర్మించి ఆ తర్వాత ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలని చెప్పి కూడా స్థానికులు కోరుతూ ఉన్నారు. దీనిపైన ఇవాళ ప్రజా సంఘాలు కావచ్చు, లేకపోతే ఈ స్థానికంగా అరండల్పేట, బ్రాడీపేట ప్రాంతానికి సంబంధించినటువంటి వర్తక సముదాయాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, వీరందరూ కూడా కలిసి ఈ శంకర్ విలాస్ కూడలి వద్ద మానవహారం చేపట్టారు. మొత్తం అందరూ కూడా లాడ్జ్ సెంటర్ నుంచి ఎస్సీ కాలేజీ వరకు కూడా అందరూ మానవహారంగా ఏర్పడి తమ అభిప్రాయాన్ని ప్రభుత్వానికి తెలియజెప్పేందుకైతే వారందరూ కూడా ఇక్కడికి వచ్చి కోరుతున్నారు. కొత్తగా ఆ డిజైన్స్ అన్ని కూడా కొంత మార్చాలి, గతంలో చెప్పిన విధంగా కూడా ఫ్లైఓవర్ నిర్మించాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. కొంతమంది స్థానికులు అలాగే ప్రజా సంఘాల వారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అంటే రాధాకృష్ణ గారు, ఎట్లా ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు? ఇప్పుడు ఈ డిజైన్ల వల్ల ఏమైనా ఎలాంటి ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళ జీవన విధానం ఏంటి, ఎలా బతుకుతున్నారు ఏంటి అని ఏం అవసరం లేకుండా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న ఇంజనీర్స్తో ప్లాన్ గీపిస్తే ఎలా ఉంటుంది అంటే ఇలాగుంటుంది సార్. ఈ బ్రిడ్జి అనేది మూడో లైన్లో ఉండడం వల్ల ఒకటో లైను, రెండో లైను, మూడో లైన్ ప్రజలు ఇట్లా వెనక్కి వెళ్లాల్సిన రూట్లో కాకుండా రాంగ్ రూట్లో వెళ్తున్నారు. అదే నాలుగో లైన్లో వెళ్లాల్సిన ప్రజలు నాలుగో లైన్లోంచి హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా బ్రిడ్జి ఎనిమిదో లైన్ వరకు పెట్టడం వల్ల ఈ 1, 2, 3, 4, 5 అందరూ కూడా ఇటు నుంచే వెళ్లాల్సిన అవసరం వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడున్నయ్యే 20 అడుగుల రోడ్లు అవి సరిపోక 30 అడుగుల రోడ్డు వెడల్పు చేస్తామని చెప్పి అటు 10 అడుగులు ఇటు 10 అడుగులు బిల్డింగ్ పగలగొడతామంటున్నారు. కానీ అధికారుల్లో సమన్వయం లేకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్లాన్ గీసి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఎలా చేశారు ఏంటి తెలియకుండా అన్ని దిగ్బంధనంలో అష్ట దిగ్బంధనం చేసినట్టు ఎవరికి ఏమీ కనబడకుండా చేస్తున్నారు. అసలు ఇది ఉపయోగం ఏంటి ఈ బ్రిడ్జి వల్ల? ఇక్కడి నుంచి అక్కడ పెంచినందువల్ల ఏం ఉపయోగం లేదండి, ఏమీ లేదు. మేము అడుగుతున్నది ఏంటంటే 2017లో తెలుగుదేశం గవర్నమెంట్ ఏదైతే బ్రిడ్జిని కావాలని చెప్పి అడిగిందో ఆ బ్రిడ్జి అంటే హిందూ కాలేజ్ దగ్గర నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు బ్రిడ్జి కాదు సార్, ఫ్లైఓవర్ అడిగాము. ఆ రోజున కూడా వాళ్ళు ఫ్లైఓవర్ యాక్సెప్ట్ చేశారు. 167 కోట్లతో యాక్సెప్ట్ చేసిన ఫ్లైఓవర్ని మంత్రి అయ్యన్న పాత్రుడు గారు వచ్చి జయదేవ్ గారితో మొత్తం అంతా సంచారం చేసి, సార్ సరిపోవంటే ఇంకో 10-15 కోట్లు అదనంగా అయినా అని చెప్పి చేస్తామని చెప్పి చెప్పారు సార్. 2017లో 167 కోట్లు అంటే ఇప్పుడు ఆ బ్రిడ్జి ఆల్మోస్ట్ 294 కోట్లు అయిందండి. ఆ 294 కోట్ల బ్రిడ్జిని ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మూడు గవర్నమెంట్లో ఇటు తెలుగుదేశము, అటు పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీ, అటు బీజేపీ కాకుండా ఇది ఓన్లీ సెంట్రల్ నుంచి వచ్చే డబ్బులు కాబట్టి బీజేపీకి సంబంధించి ఓన్లీ 98 కోట్లు రీచ్ చేసి 98 కోట్లతో బ్రిడ్జి కట్టుకోమంటున్నారు. ఇది ఎంతవరకు ధర్మం అండి? 2017లో ఉన్న రేట్లు ఏమున్నాయి, ఇవాళ ఏం రేట్లు ఉన్నాయి అందరికీ తెలుసండి. ఇది జనాలకి ఉపయోగపడుతుందా లేదా అని వాళ్ళు ఆలోచించట్లేదు. అధికారులు కూడా సమన్వయం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ మనకి చెప్పినప్పుడు ఈ బ్రిడ్జి 8.5 అడుగులు ఉంది, ఇది హైట్ సరిపోవట్లేదు, 11.5 అడుగులకు పెంచుతున్నాము అని చెప్పి చెప్పారు. కానీ కలెక్టర్ గారు చెప్పిన మాటల్లో, ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్లో కానీ ఎక్కడా కూడా 9 మీటర్లు మాత్రమే బ్రిడ్జి ఇచ్చేస్తున్నామని చెప్పి చెప్పారండి. 9 మీటర్లు ఎక్కడ, 11.5 మీటర్లు ఎక్కడ అంటే మీరు ప్లాన్లో ఒకటి గీసి డిపిఆర్ ఒకటి ప్లాన్ చేసి టెండర్లో ఒకటి పిలిచి వేరేది కట్టమంటే ఎలాగ సార్? ఇప్పుడు మీరు 60 అడుగులు రెండు రోడ్లని కలపడానికి 2 మీటర్లు అంటే 6 అడుగులతో సరిపోతుందా? సరిపోదు. మీ అలా ఎలా ఉందో 60 అడుగులు అదే 60 అడుగులు వదిలేసేయండి. కావాలంటే ఇక్కడ మీరు సిగ్నల్ లైట్స్ పెట్టుకోండి, బ్రిడ్జి కింద 15 అడుగులు హైట్ ఉంటుంది కాబట్టి సిగ్నల్ లైట్స్ పెట్టుకోండి అని చెప్పి కోరుతున్నాను సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే మేము బ్రిడ్జి వద్దనట్లేదు సార్. బ్రిడ్జి కట్టాల్సింది ముందు అటు ఇటు ట్రాఫిక్ 2-3 సంవత్సరాలు కట్టే ట్రాఫిక్ బిజినెస్ మొత్తం దెబ్బతింటాయి. అయినా సరే బిల్డింగ్లు పగిలిపోతున్నాయి, అయినా కూడా యాక్సెప్ట్ చేశాము. కానీ ముందు అండర్ బ్రిడ్జిలు కట్టండి. అండర్ బ్రిడ్జిలు కట్టేసి ఇటు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే ప్రజల్ని, అటు నుంచి 1 టౌన్ నుంచి 2 టౌన్కి వచ్చే ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా, దాని తర్వాత మీరు మీకు కావాల్సిన విధంగా ఐకానిక్ బ్రిడ్జి కట్టుకుంటారు, అద్భుతమైన బ్రిడ్జి కట్టుకుంటారు, ఎలా కట్టుకుంటారో మీరు కట్టుకోండి. మేము ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే సార్, మేము బ్రిడ్జికి ఎగనెస్ట్ కాదు, బ్రిడ్జికి మేము ఫర్. కాకపోతే ఫస్ట్ సర్వీస్ రోడ్స్ అన్నీ అప్రోచ్ చేసే విధంగా చేయండి.
అంటే మీరు ఇంకా ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఇంకా పొడుగు కట్టాలని చెప్పేసి అంటున్నారు. దానివల్ల ఎక్కువ మరి మీ వ్యాపారులు మీకు కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా ఉంది కదా. మరి ఇంకా పొడుగు కట్టాలన్న అంటే ఎంతవరకు కరెక్ట్? అంత ఏంటి లాజిక్ ఏంటి అసలు?
ఏమండి, గుంటూరు నగర ప్రజల కోసం అద్భుతమైన శంకర్ విలాస్ బ్రిడ్జి కట్టడానికి, నిర్మాణం చేయడానికి ముందుకు వచ్చాం. చాలా సంతోషం, దానికి అందరం కూడా మేము ఆనందిస్తున్నాం. కానీ దానికి సౌకర్యం పోయి అసౌకర్యం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆ అసౌకర్యం లేకుండా తిరుపతిలో కట్టారు, విజయవాడలో కట్టారు, అనేక బ్రిడ్జీలు కట్టారు. ఎక్కడ ఏం డిస్టర్బ్ చేయకుండా చక్కగా వాళ్ళు ఫ్లైఓవర్ కట్టారు. కింద షాపులు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. ఆ విధంగా కట్టుకుంటూ వెళ్తే ఇటు ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ సెంటర్ యొక్క వాల్యూ ఎప్పుడో కష్టపడి ఇప్పటిదాకా వచ్చిన వాల్యూని ఈ వాల్యూ పడిపోయేటట్టుగా ఈ విధమైన నిర్మాణం తీసుకున్నందుకు చాలా చాలా అందరూ ఇబ్బంది పడతారు. ఇక్కడ ఉన్నటువంటి వాల్యూస్కి వాల్యూ లేకుండా పోతుంది. కాబట్టి సరైన నిర్ణయం తీసుకుని సరైన డిజైను, ఒక సరైన అవగాహన లేకుండా ఏదో డిజైన్ పెడుతున్నారు, ఇదంటున్నారు అదంటున్నారు, అది కాకుండా ఫైనల్ డిజైన్ ఏంటో అందరికీ సౌకర్యవంతంగా ఉండేటట్టుగా ప్లాన్ చేసి ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలనే కోరిక తప్పితే అంతకు మించి మాకేం లేదండి.
అంటే అధికారులు వీళ్ళందరూ కూడా మామూలుగా ఫ్లైఓవర్ కట్టే ముందు కొంత ఇక్కడ వ్యాపారస్తులు అందరూ పిలిచి అడిగారు కదా, అడిగి అప్పుడు మరి మీ అభ్యంతరాన్ని అప్పుడు చెప్పారా లేకపోతే ఏంటి?
అన్నీ చెప్పామండి, వాళ్ళు అన్నీ నోట్ చేసుకున్నారు. కానీ మరి రిప్లై ఏమి ఇవ్వట్లేదు. వాళ్ళు చేసే చేసుకుని వెళ్ళిపోతున్నారు అంతే తప్పితే ఇక ఆలోచించట్లేదు అది.
ఇది ఫ్లైఓవర్కి సంబంధించి మాట్లాడుతున్న కొన్ని అభ్యంతరాలు కావచ్చు. వీటి వల్ల అయితే ప్రజలకు ఇబ్బంది లేని విధంగా నిర్మించాలని మాత్రం వారు కోరుతున్నారు. ఫ్లైఓవర్ నిర్మించవద్దని అయితే ఎవరు చెప్తున్నారు, ఫ్లైఓవర్ తప్పనిసరిగా కట్టాలనేటువంటి అభిప్రాయం అయితే అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. కొంత డిజైన్ల పరంగా కొన్ని మార్పులు చేర్పులు చేయాలి. తాము సూచించినప్పటికీ కూడా వాటిని పట్టించుకోకుండా అధికార యంత్రాంగం ముందుకెళ్తోందని చెప్పేసి వీళ్ళందరూ కూడా స్థానికులు, ప్రజా సంఘాల వారు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం నుంచి మాత్రం దీనికి సంబంధించి అయితే ఫ్లైఓవర్కు సంబంధించి వచ్చిన నిధుల ప్రకారం నిర్మించాలని చెప్పేసి దానికి తగ్గట్టుగానే వాళ్ళు టెండర్లు కూడా పిలిచి టెండర్లు ఓపెన్ చేసేందుకు కూడా ప్రభుత్వం వైపు నుంచి సిద్ధమవుతూ ఉన్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.